గత ఏడాది దేశ చరిత్రలోనే అతిపెద్ద షట్డౌన్ ని ఎదుర్కొన్న అమెరికా ఇప్పుడు మళ్లీ అదే సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ప్రపంచానికి ఆర్థిక దిక్సూచిగా నిలిచే అమెరికాలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. ప్రభుత్వ యంత్రాంగం స్తంభించిపోయింది. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ కి గడువు ముగిసినప్పటికీ కాంగ్రెస్ ఆమోద ముద్ర వేయకపోవడంతో షట్డౌన్ అనివార్యమైంది. మరి ఇప్పుడేం జరగబోతోంది? కాంగ్రెస్లో ట్రంప్ కి తగిలిన షాక్ ఏంటి? షట్డౌన్ తో అమెరికా జనాలు పడుతున్న ఇబ్బందులేంటి?
మరోసారి షట్డౌన్ సంక్షోభంలో అమెరికా. మళ్లీ యూఎస్లో షట్డౌన్ ఎందుకు? కాంగ్రెస్లో ట్రంప్కు తగిలిన షాకేంటి? ట్రంప్ మీద డెమోక్రాట్ల కోపం ఎందుకు? షట్డౌన్ ఎఫెక్ట్తో అమెరికాలో ఏం జరుగుతోంది? జనాలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి? అమెరికా ప్రభుత్వం మరోసారి షట్డౌన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ ఆమోదానికి విధించిన గడువు ముగియడంతో ప్రభుత్వ కార్యకలాపాలు పాక్షికంగా నిలిచిపోయాయి. ట్రంప్ సర్కారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రతిపాదనలను ఆమోదించడంలో కాంగ్రెస్ విఫలం కావడంతో మరోసారి షట్డౌన్ అనివార్యంగా మారింది. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ను ఆమోదించడానికి అర్ధరాత్రి వరకు గడువున్నా ఆలోపు దాన్ని కాంగ్రెస్ ఆమోదించలేకపోయింది. షట్డౌన్ కారణంగా పలు సేవలు నిలిచిపోయాయి. అమెరికాలోని మిన్నియాపాలిస్లో ఫెడరల్ ఇమిగ్రేషన్ ఏజెంట్ల చేతిలో ఇద్దరు నిరసనకారులు చనిపోవడంతో డెమోక్రాట్లలో ఆగ్రహం వ్యక్తమైంది. దీంతో కాంగ్రెస్లో బడ్జెట్కు మద్దతిచ్చేందుకు డెమోక్రాట్లు నిరాకరించారు. బడ్జెట్పై డెమోక్రాట్లతో చర్చలు విఫలమైన తర్వాత షట్డౌన్ తప్పలేదు. ఈ పరిణామాలతో డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి కొత్తగా ఇవ్వాల్సిన నిధులపై చర్చలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. సెనెట్ మద్దతు ఉన్నప్పటికీ కాంగ్రెస్లో బడ్జెట్ ఆమోదం పొందకపోవడంతో అమెరికా ప్రభుత్వం తాత్కాలిక షట్డౌన్లోకి వెళ్లింది. అయితే వచ్చే వారం ప్రారంభంలో సెనెట్ మద్దతున్న నిధుల ఒప్పందాన్ని కాంగ్రెస్ ఆమోదించే అవకాశం ఉంది. మరోవైపు గడువుకు ముందు బడ్జెట్పై ఎలాంటి ఒప్పందం కుదరకపోవడంతో తాత్కాలిక లేదా పూర్తి సంవత్సర నిధుల చర్చను కాంగ్రెస్ ఆమోదించే వరకు కీలకం కాని పలు ప్రభుత్వ కార్యకలాపాల్ని నిలిపేస్తున్నారు. సభ తిరిగి సమావేశం అయ్యాక సెనెట్ మద్దతు ఉన్న ఒప్పందాన్ని ఆమోదించడానికి తగినంత మద్దతును కూడగట్టడానికి చట్టసభ సభ్యులు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. లేటెస్ట్ షట్డౌన్తో అమెరికాలో దాదాపు మూడో వంతు ప్రభుత్వ కార్యకలాపాలు ఎఫెక్ట్ అయ్యాయి. విద్య, ఆరోగ్యం, గృహ నిర్మాణం, రక్షణను నిర్వహించే అనేక ఏజెన్సీలలో షట్డౌన్ చర్యలు ప్రారంభమయ్యాయి.
ఈ షట్డౌన్కు కేవలం ఆర్థిక కారణాలు మాత్రమే కాదు, అంతకంటే లోతైన రాజకీయ, మానవీయ కోణాలు కనిపిస్తున్నాయి. హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి ఇచ్చే నిధులపై చర్చలు జరుగుతూ ఉండగా మిన్నియాపాలిస్లో నిరసనకారుల మరణం అంశం తెరపైకి రావడంతో చర్చలు పూర్తిగా పట్టాలు తప్పాయి. నిరసనకారులను లక్ష్యంగా చేసుకోవడం కోసం ట్రంప్ ప్రభుత్వం వనరులను వృధా చేస్తోందని డెమొక్రాటిక్ నాయకులు విమర్శలు చేశారు. అది అలానే కంటిన్యూ అయి బడ్జెట్కు ఆమోదం లభించకపోవడంతో షట్డౌన్కు దారితీసింది. ఈ సంక్షోభం కొనసాగితే లక్షలాది మంది ఫెడరల్ ఉద్యోగులు జీతాలు లేని సెలవులపై వెళ్లాల్సి ఉంటుంది. మరికొందరు జీతం లేకుండానే విధులకు హాజరు కావాల్సి వస్తుంది. అయితే ఈసారి సంక్షోభం ఎక్కువ కాలం ఉండకపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. నెక్స్ట్ వీక్ స్టార్టింగ్లో కాంగ్రెస్ ఊహించిన విధంగా ప్యాకేజీని ఆమోదిస్తే కొన్ని రోజుల్లో నిధుల పునరుద్ధరణ ఉంటుందని అంచనా వేస్తున్నారు. శుక్రవారం అర్ధరాత్రికి ముందే ఐదు కీలక నిధుల బిల్లులతో పాటు రెండు వారాల తాత్కాలిక స్టాప్ గ్యాప్ చర్యను సెనెట్ ఆమోదించింది. ఫిబ్రవరి రెండున హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఈ ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే కేవలం కొద్ది రోజుల్లోనే నిధులు విడుదలై షట్డౌన్ ముగుస్తుంది. తద్వారా ప్రభుత్వ సేవలు మళ్లీ పట్టాలెక్కుతాయి. షట్డౌన్ కొనసాగితే మాత్రం ప్రభుత్వ కార్మికులు జీతం లేని సెలవులను ఎదుర్కోవాల్సి రావచ్చు. లేదంటే నిధులు అందే వరకు జీతం లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. అమెరికా చరిత్రలోనే అత్యంత సుదీర్ఘ షట్డౌన్ గత ఏడాది అక్టోబర్లో విధించారు. అది ఏకంగా నలభై మూడు రోజుల పాటు కొనసాగింది. అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితులు రాకపోవచ్చు అంటూ అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రభుత్వం షట్డౌన్ సంక్షోభంలోకి వెళ్లడం ఇది రెండోసారి, ఓవరాల్గా మూడోసారి. ఇది ట్రంప్ను మరింత టార్గెట్ అయ్యేలా చేస్తోంది. ఇక అమెరికాలో ప్రస్తుతం కొన్ని ఫెడరల్ ఏజెన్సీలు నిధుల ఇబ్బందితో సతమతమవుతున్నా అత్యవసర సేవలు కొనసాగుతున్నాయి. రాజకీయ పంతాల కారణంగా సామాన్య జనాలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇమిగ్రేషన్ విధానాలపై ఇరు పక్షాలు ఒక అవగాహనకు రావాల్సి ఉంది. ఈ వారాంతంలో జరిగే చర్చలు అమెరికా ఆర్థిక, పరిపాలనా భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి.
మొదటిసారి పాలనలో ఒకసారి, రెండోసారి బాధ్యతలు తీసుకున్న ఇప్పటి వరకు రెండుసార్లు ట్రంప్ హయాంలో అమెరికా ప్రభుత్వం షట్డౌన్ సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఇది ఆయనకి రాజకీయంగా సవాల్గా మారే అవకాశం ఉందా అంటే అవును అనే సమాధానం వినిపిస్తోంది. ప్రస్తుత షట్డౌన్ నిజంగా కొద్ది రోజుల్లోనే ముగియటానికి అవకాశం ఉందా? వరుసగా రెండు సంక్షోభాలు ట్రంప్కి ఇబ్బందిగా మారటం ఖాయమా? ఇది రాజకీయంగా ఆయనకు అగ్ని పరీక్షేనా?
మొదటి హయాంలో ఒకసారి, ఇప్పుడు రెండుసార్లు. ట్రంప్ పాలనలో మూడుసార్లు అమెరికా షట్‌డౌన్. ప్రస్తుత షట్‌డౌన్ నిజంగా త్వరగానే ముగుస్తుందా? ట్రంప్కు అసలైన అగ్ని పరీక్ష ఎదురు కాబోతుందా? రాజకీయంగా ట్రంప్కు ఇబ్బందులు తప్పవా? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఇప్పటి వరకు అమెరికా ప్రభుత్వం పదహారు సార్లు షట్‌డౌన్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ మొదటి హయాంలో ముప్పై ఐదు రోజుల పాటు సంక్షోభం కొనసాగింది. అంతకంటే ముందు పంతొమ్మిది వందల తొంభై ఐదులో క్లింటన్ అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఇరవై ఒక రోజులు, రెండు వేల పదమూడులో ఒబామా హయాంలో పదహారు రోజులు షట్‌డౌన్ ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో రోనాల్డ్ రీగన్ రెండుసార్లు అధ్యక్షుడు కాగా ఆయన హయాంలో ఎనిమిది సార్లు ప్రభుత్వం షట్‌డౌన్ అయింది. అమెరికాలో షట్‌డౌన్ అనేది రాజకీయ విభేదాల ఫలితం. అయితే దీని ప్రభావం మిలియన్ల మంది ఉద్యోగులు, ప్రయాణికులపై, పర్యాటక రంగం, స్థానిక ఆర్థిక వ్యవస్థలపై భారీగా పడుతోంది. ప్రస్తుత సంక్షోభానికి ముందు దాదాపు ఆరేళ్ల తర్వాత గత ఏడాది అక్టోబర్ ఒకటిన అమెరికా షట్‌డౌన్లోకి వెళ్ళింది. ఇది ఏకంగా నలభై మూడు రోజులు కొనసాగి అమెరికా చరిత్రలోనే సుదీర్ఘ షట్‌డౌన్గా నిలిచింది. రిపబ్లికన్లు ప్రతిపాదించిన తాత్కాలిక నిధుల ప్యాకేజీని డెమోక్రాట్లు అడ్డుకోవడంతో అప్పుడు షట్‌డౌన్ మొదలైంది.
షట్డౌన్ అనగానే తప్పకుండా వాళ్ళ ఆర్థిక వ్యవస్థకి చాలా నష్టం జరుగుతుంది. కానీ అక్కడ ఎక్కువ గవర్నమెంట్ ఖర్చు కంటే ప్రైవేట్ ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని రోజుల వరకు ఆ ఇబ్బంది కనపడదు. ఇప్పుడు కూడా ఈసారి కూడా కాంప్రమైజ్ అవటానికి ఆ రెండు పార్టీలు రిపబ్లికన్స్ ఎవరైతే డొనాల్డ్ ట్రంప్తో ఉన్నారో డెమోక్రాట్స్తో ట్రై చేస్తారు, కొన్ని కండిషన్స్ మారుస్తారు, కొన్ని రోజుల్లో పర్మిషన్ ఇస్తారు. షట్డౌన్ అమెరికా కొత్త కాదు.
అక్టోబర్లో షట్‌డౌన్ కారణంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ అల్లాడిపోయింది. రెండు వేల ఇరవై ఐదు నాలుగో త్రైమాసికంలో రియల్ జీడీపీ గ్రోత్ ఒకటి పాయింట్ ఐదు శాతం పాయింట్లు తగ్గింది. షట్‌డౌన్ ఎఫెక్ట్తో ఏడు లక్షల మంది ఉద్యోగులకు జీతాలు లేకుండా పోయాయి. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్టర్లు జీతాలు లేక ఇబ్బందులు పడడం, సేవలు నిలిచిపోవడం, వ్యాపార లావాదేవీలు స్లో కావడం లాంటి కారణాలు ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ నుంచి పదకొండు బిలియన్ డాలర్లు అంటే దాదాపు లక్ష కోట్ల సంపదను శాశ్వతంగా కోల్పోయింది. దాదాపు ఏడు లక్షల మంది ఉద్యోగులు జీతాలు లేకుండా పనిచేశారు. అయితే సంక్షోభం ముగిసిన తర్వాత వాళ్లకు శాలరీలు చెల్లించినా ఆ నలభై మూడు రోజుల గ్యాపులో వినియోగదారుల ఖర్చు తగ్గిపోయింది. దీంతో ఎకానమీకి ప్రతి వారం ఒకటి పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల నష్టం కలిగించింది. ఆ నష్టం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్లు కనిపిస్తూ ఉంటే అమెరికా ప్రభుత్వం మరోసారి షట్‌డౌన్ సంక్షోభంలోకి వెళ్లిపోవడం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అక్టోబర్ సంక్షోభంలా కాకుండా ప్రస్తుత షట్‌డౌన్ త్వరగానే ముగిసే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు వినిపిస్తున్నాయి.
అయితే ట్రంప్కు మాత్రం రాజకీయంగా ఇబ్బందులు ఎదురవడం ఖాయంగా కనిపిస్తోంది. ఒక రకంగా పొలిటికల్గా ఇది ఆయనకు పరీక్షగా నిలిచే అవకాశం ఉంది. ట్రంప్ ఇమిగ్రేషన్ పాలసీ సవాల్గా మారింది. దీంట్లో సవరణల కోసం డెమోక్రాట్లు పట్టిన పట్టు వీడడం లేదు. అయితే పాలసీని ఆమోదించడం కోసం డెమోక్రాట్లతో డీల్ చేసుకుంది ట్రంప్ సర్కార్. ఇప్పటికిప్పుడు ఈ పాలసీ అమల్లోకి వచ్చినా దీర్ఘకాలికంగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కు సవాల్గా మారే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత షట్డౌన్ ఎక్కువ రోజులు కొనసాగే అవకాశం లేదు. అయితే ఆర్థికంగా పెద్ద నష్టం వాటిల్లే అవకాశాలు తక్కువగానే ఉన్నా రాజకీయంగా ట్రంప్కు సవాల్గా మారే ఛాన్స్ ఉంది. మొదటిసారి పాలనలో ఒకసారి, రెండోసారి అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పటికీ రెండుసార్లు, ట్రంప్ హయాంలో ఓవరాల్గా మూడుసార్లు అమెరికా షట్డౌన్ సంక్షోభం ఎదుర్కొంటోంది. ఇది ట్రంప్పై విమర్శలు గుప్పించేందుకు ప్రత్యర్థికి ఆయుధంగా మారే ఛాన్స్ ఉంటుంది. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అసమర్థమైనదని విమర్శించడానికి డెమోక్రాట్లకు అవకాశం లభిస్తుంది. మిన్నెసోటా సంఘటనలు ట్రంప్ ఇమిగ్రేషన్ పాలసీలపై దృష్టి పెట్టాయి. డెమోక్రాట్లు దీన్ని యూజ్ చేసుకుని ట్రంప్ పాలసీలు ప్రమాదకరం అని ప్రచారం చేసుకునే అవకాశం ఉంది. ఇదంతా ఎలా ఉన్నా అక్టోబర్ షట్డౌన్ తర్వాత ట్రంప్ మీద జనాల్లో పెద్దగా వ్యతిరేకత వ్యక్తమైనట్లు సర్వేల్లో కనిపించలేదు. ప్రస్తుత షట్డౌన్ కూడా కొద్ది రోజులు మాత్రమే కొనసాగే అవకాశం ఉంది. ఇది జనాలపై పెద్దగా ప్రభావం చూపకపోయినా రాజకీయంగా మాత్రం ట్రంప్ను ఇబ్బంది పెట్టే అవకాశాలు లేకపోలేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.